టాలీవుడ్ స్టార్ హీరోయిన్ సమంత గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అయితే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే సమంత చేసిన ఒక లేటెస్ట్ పోస్ట్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అయితే ఆ పోస్ట్ చూసిన సమంత, నాగ చైతన్య అభిమానులు ఇద్దరు తిరిగి వీరిద్దరూ కలిసిపోతే బాగుంటుంది అని కోరుకుంటున్నారు. అంతేకాదు, ఈ పోస్ట్ చూసిన తర్వాత నిజంగానే వీరిద్దరూ కలవబోతున్నారు అని అంటున్నారు. అయితే అంతలా సమంత అభిమానులని ఆకర్షించే పోస్ట్ ఏంటి అన్నది తెలుసుకుందాం. అయితే సమంత, నాగ చైతన్య ఇద్దరు ప్రేమించి వివాహం చేసుకున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఏం మాయా చేశావే సినిమా షూటింగ్లో వీరిద్దరూ ప్రేమలో పడ్డారు. అలా కొన్ని ఏళ్లు రహస్యంగా ప్రేమించుకున్న ఈ జంట పెద్దలను ఒప్పించి వివాహం కూడా చేసుకున్నారు. అలా పెళ్ళైన నాలుగేళ్లు కూడా కలిసి ఉండకుండానే కొన్ని కారణాల వల్ల ఇద్దరు విడిపోయి విడాకులు తీసుకొని విడిగా జీవిస్తున్నారు. ప్రస్తుతం వీరిద్దరూ కూడా తమ జీవితాల్లో బిజీగా ఉన్నారు. అయితే మొదటిసారి ఒకే వేదికపై కనిపించారు సమంత, నాగ చైతన్య. అమెజాన్ ప్రైమ్ సంస్థ ముంబైలో ఓ ప్రమోషన్ ఈవెంట్లో నిర్వహించింది. ప్రైమ్ ఒరిజినల్ ప్రాజెక్టులలో భాగమైన నటీనటులు, టెక్నీషియన్స్ ఈవెంట్స్కు హాజరయ్యారు. సమంత సిటాడెల్, నాగ చైతన్య దూత వెబ్ సిరీస్లను నటించినందుకు గాను ఈ ఈవెంట్లో వాళ్ళు కూడా పాల్గొన్నారు. అయితే వీరిద్దరూ కలవలేదు, మాట్లాడుకోలేదు. కాగా సమంత సోషల్ మీడియాలో ఆసక్తికరమైన విషయం పోస్ట్ చేసింది. నువ్వు లేకుండా నేనేం చేయగలను అని ఇన్స్టాగ్రామ్లో స్టేటస్లో రాసుకొచ్చింది. దీంతో నాగ చైతన్య, సమంత తిరిగి కలవబోతున్నారని అభిమానులు కామెంట్స్ చేస్తున్నారు. నాగ చైతన్యను మరవలేకున్న సమంత ఇలా కామెంట్స్ చేసిందని అంటున్నారు. అయితే అది జరగని పని. నాగ చైతన్య మీద కోపంగా ఉన్న సమంత ఎప్పటికీ దగ్గర కాదని కొందరు అభిప్రాయపడుతున్నారు.